పుర్రెకో బుద్ధి జిహ్వాకో రుచి అంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ముగ్గురు యువకులు సంజయ్ రెడ్డి, రవితేజ, అభిషేక్లను చూస్తే ఆ మాట సరిగ్గా సరిపోతుంది. ఉన్నత చదువులు పూర్తి చేసి పలు కార్పొరేట్ సంస్థల్లో డిజైనింగ్ విభాగంలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఉద్యోగం చేయడంతోనే వీరి బాధ్యత మర్చిపోలేదు. అందుకు కారణమైన డిజైనింగ్ రంగంలో యువతకు ఎలాంటి భవిష్యత్తు ఉందో చాటి చెప్పాలనుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీని ఉపయోగించి ఎలా ఎదగవచ్చో చూపించాలనుకున్నారు ఈ యువకులు. అందుకు డిజైన్ ల్యాండ్ పేరుతో నలభై ఐదు రోజుల కిందట ఒక కమ్యూనిటీని ప్రారంభించారు. పూణే, ముంబై, ఢిల్లీలో మీటప్స్, వర్క్షాప్స్ నిర్వహించారు. ఐదు వేల మందికి పైగా డిజైనర్లను కమ్యూనిటీలో భాగస్వాములను చేసుకున్నారు. ప్రపంచ దేశాల్లో డిజైనింగ్ రంగం పురోగతి, డిజైనర్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలపై చర్చించారు. ఈ క్రమంలో హైదరాబాద్ వేదికగా తొలిసారి డిజైన్ ల్యాండ్ పేరుతో ప్రత్యేక సదస్సు నిర్వహించారు.
The idea ఏందంటే బేసికలీ డిజైన్ గురించి అంతమందికి ఎక్కువ తెలీదు. ఐఐటీస్ కానీ కూడా వాళ్ళు masters and bachelors in design courses ఉన్నాయి అని కూడా మనకు ఎక్కువ తెలియదు. So basically this whole event, the purpose of the doing this community కూడా ఏంటంటే టు ఇవాంజలైజ్ డిజైన్, ఎక్కువ మందికి డిజైన్ గురించి తెలిసేటట్టు చేయటం. అండ్ మనం హైదరాబాద్లో it is now becoming a hub. So design గురించి కూడా we want to create డిజ్ హైదరాబాద్లో we want that design community to be stronger, and that is the reason why we have uh, symbol of Hyderabad. Let's say we have Charminar right in the center of the branding is దీంట్లో డిజైన్ ల్యాండ్ బ్రాండింగ్లో. So so far forty five days అయింది ఫామ్ అయ్యి, and we are five thousand plus designers. Pune, Mumbai, ఢిల్లీలో మేము మీటప్స్ చేసాము, వర్క్షాప్స్ చేసాము, and this is the first conference మేము చేసింది. And Hyderabad is close to our heart, close to our roots. So that is why we started this from Hyderabad, and that is why the conference is first in Hyderabad.
Hyderabad T hub వేదికగా నిర్వహించిన డిజైన్ ల్యాండ్ తొలి సదస్సుకు యువత నుంచి విశేష స్పందన లభించింది. డిజైనింగ్ రంగం పట్ల అభిరుచి కలిగిన యువత పెద్ద సంఖ్యలో హాజరై సందడి చేశారు. మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ లాంటి పెద్ద పెద్ద సంస్థలలో పనిచేసే మెంటర్స్ ఈ సదస్సుకు హాజరై అనుభవాలు పంచుకున్నారు. రవితేజ తన ఐదేళ్ల అనుభవంతో రాసిన నోట్స్ ఆఫ్ విజమ్స్, సంజయ్ రెడ్డి రచించిన ఇంట్రడక్షన్ ఆఫ్ డిజైన్ పుస్తకాలను ఆవిష్కరించారు.
So నేను I'm a designer at Microsoft currently and one of the co-founders of Designland, uh, of India's largest growing, fastest growing design community. And uh, ఇవాళ we had our first Hyderabad level Designland V one point oh event, and also I've launched my book Notes of Wisdom. So early five years back, I have started India's first design podcast. దాంట్లో నేను గ్లోబల్ డిజైన్ లీడర్స్ అందరినీ from different countries I started interviewing them. ఆ రకంగా డిజైన్ కల్చర్ని ఎట్లా వరల్డ్ వైడ్ స్ప్రెడ్ చేయాలనేది. So that podcast became accessible to fifty plus countries in the world. అన్నిటిని క్యూములేటివ్ అసెట్స్ పెట్టి we have written this book.
Notes of Wisdom, hundred Creatives. So the whole idea about this book is ఎట్లా ఒక person who is just creative could also get into this field and learn from this field. And people who are already in this field, how could they grow into leadership levels and all? Because all the interviews that we did, వాళ్ళందరూ కూడా design leaders from various countries and various companies. So అది ఈ బుక్ లాంచ్ బట్టి. And coming to the event apart, so lot of events ఇప్పుడు హైదరాబాద్ లోపల ఓన్లీ డిజైన్ సెంట్రిక్ ఏమీ లేవు. సో మా ఐడియా ఏంటంటే కనుక how to put a community based ఒక event जहाँ पे everybody can come together and learn from each other. And that's a story behind Designland V one point.
Design mentors ఉన్న ఈ ముగ్గురికి మొదట్లో పరిచయం లేదు. మీటప్స్లో కలుసుకొని ఆలోచనలు, అనుభవాలు పంచుకున్నారు. ఇతర దేశాల తరహాలోని ఒక డిజైనింగ్ సమూహాన్ని ఎందుకు ప్రారంభించకూడదని అనుకున్నారు. అనుకున్నదే తడవుగా డిజైన్ ల్యాండ్ పేరుతో కమ్యూనిటీ ప్రారంభించారు. తమలాంటి అభిరుచి కలిగిన యువతకు అవగాహన కల్పించడంతో పాటు ఉద్యోగ ఉపాధి మార్గాలను చూపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు.
We three are like the co-founders of Designland. We three like run our different different own work with different different clients. We work with different different organizations. We have like three different uh, areas where we are working, but like we collaboratively came and like formed this Designland because like the vision was very similar. We just wanted to help as many as people and unite as many as designers as possible. So that was the whole idea where we where we came in together and collaborated and like curated the whole experience.
And ఇది ఇంజనీరింగ్, బీటెక్ కాకుండా, మెకానిక్, ఇది మెడికల్ ఫీల్డ్ కాకుండా ఇది కూడా ఒక ప్రామినెంట్ ఫీల్డ్గా మనకు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఉంటుంది. మనం ఇప్పుడు స్టార్ట్ చేయాలి అంటే బ్యాచిలర్స్ కానీ మాస్టర్స్ ఇన్ డిజైన్ కానీ చేయాలి. సో అది చేసిన తర్వాత మనకి ఇంటర్న్షిప్స్ ఉంటాయి, దాని దాని తర్వాత జాబ్ ప్లేస్మెంట్ ఉంటుంది. సో ఇప్పుడు ఆ జాబ్ ప్లేస్మెంట్స్ ఎలా ఉండేది అంటే, ఇప్పుడు యూఐ యూఎక్స్ గ్రోత్ మనం చూస్తూనే ఉన్నాం. Every company needs a U X designer and U I designer. మన కంపెనీస్ ఎంత డిజిటల్ వెళ్ళిపోతుంటే అంత డిజైనర్స్ కావాల్సి వస్తారు వాళ్ళకి. సో డెఫినెట్గా మనకి ప్యాకేజెస్ పెరుగుతాయి. And already on an average this package salary that designers get is definitely increasing by the day. And also ఇప్పుడు కొన్ని ఫీల్డ్స్ ఉండొచ్చు, it might take some long time to reach that level in in design itself, but it will definitely happen in future.
Bharat make in India, Atmanirbhar Bharat వంటి కార్యక్రమాలతో ముందుకెళ్తోంది. అందుకు తమ వంతుగా కృషి చేయాలని ఈ రంగాన్ని ఎంచుకున్నారు వీరు ముగ్గురు. భవిష్యత్తులో ఇంజనీరింగ్, మెడిసిన్ రంగాలకే కాక డిజైనింగ్ రంగానికి ప్రాధాన్యత ఉండబోతుందంటున్న సంజయ్ రెడ్డి, యూఎక్స్, యూఐ డిజైనర్లకు కంపెనీలు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ కోరినంత జీతాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని చెబుతున్నాడు.
సో డిజైన్కి ఇప్పుడు యాక్చువల్లీ బూమ్ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ గవర్నమెంట్ స్కీమ్స్ చూసినా కూడా మేక్ ఇన్ ఇండియా అంటే ఓన్లీ తయారు చేయటం కాదు. ఇప్పుడు తయారు చేయడానికి దాన్ని డిజైన్ కూడా చేయాలి మనం. డిజైన్ లేకపోతే అది మనం ఎలా తయారు చేస్తాం? అది అవ్వదు. సో ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా లాంటి స్కీమ్స్ అండ్ మన ఆత్మనిర్భర్ భారత్ లాంటి schemes, and if you want us to be self sustaining కావాలి అంటే మనం బిఫోర్ Colonisation మనం everybody was living in communities and we were all self sustained. Every family was earning for itself and they were self sustained. So ఇప్పుడు అది అంతా కావాలి అంటే, మనకి రూట్స్ దగ్గరికి నుంచి రావాలి అంటే, design has to be a part of the process. ఎందుకంటే మనం ఎక్కడో డిజైన్ చేసి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తే అది కంప్లీట్లీ మేక్ ఇన్ ఇండియా అవ్వదు. So design in India has to be there. So this is definitely a big boom coming in for designers and the field of design. I I Ts have started teaching design. కొత్త కొత్త ఐఐటీస్ కూడా ఇప్పుడు they are launching bachelors in design courses. So that is a big sign. ఎందుకంటే ఇప్పుడు government institutions like that launching a design course అనేది చాలా big thing. And then private colleges కూడా చాలా వస్తున్నాయి డిజైన్వి. So there is definitely a big boom for design.
ఎన్నో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు డిజైనింగ్ కోర్సుల్లో శిక్షణ ఇస్తున్నా వాటి గురించి యువతకు అవగాహన లేకపోవడంతో అటువైపు అడుగులేయడం లేదని తెలుసుకున్నారు ఈ యువకులు. ఆ లోటు భర్తీ కోసమే హైదరాబాద్ వేదికగా తొలి సదస్సు నిర్వహించారు. ఇకపై కళాశాల స్థాయిలోనే యువతకు ఉద్యోగ అవకాశాలు చూపించేలా దేశవ్యాప్తంగా మరిన్ని సదస్సుల నిర్వహణకు సిద్ధమంటున్నారు ఈ ముగ్గురు మిత్రులు.